Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు సాగర్ డ్యామ్ దగ్గర అయితే మనం ఉన్నాం ఇప్పుడు. అదిగోండి, ఫాగ్ వెదర్లో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది, నెక్స్ట్ లెవెల్గా ఉంది చూడండి. మొత్తం ఫాగీ ఫాగీ వెదర్. మన బండి అయితే అక్కడ ఉంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా అంటే మామూలుగా లేదు. అది ఆంధ్ర, ఇది తెలంగాణ. మామూలుగా అంటే మామూలుగా లేదు, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఇగో వాటర్ అయితే తక్కువ ఉన్నాయి, కనిపించట్లేదు ఈ ఫాగీకి. నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్ అసలు మాత్రం లొకేషన్ మాత్రం చూడండి, ఇదిగోండి నెక్స్ట్ లెవెల్ వ్యూ పాయింట్. మన ఛానల్ అయితే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి like and share, comment. Okay friends, bye. Beautiful అంటే బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఫాగీ ఫాగీ వెదర్, కొండలు అయితే మామూలుగా లేవు. రన్నింగ్స్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.